ఏమే అమ్మనాయన వస్తున్నట్ట ఇంట్లో బిర్యానీ ఉండు వచ్చేది మీ అమ్మ నాయన చెప్పావా సీరియల్ చూస్తావు సీరియల్ చూసి చూసి కొట్టదా నీకు బోర్ కొట్టీ కట్టుకున్న చీరలు పొద్దున బయటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుండి తన్నప్పు అని చెప్పేసి అల్లాడుతున్నాం పద ఎంఆర్ఐ తీపిస్తా పద ఎంఆర్ఐ ఖర్చు ఎంత అవుతుందండి ఎంత అవుతుంది ఎనిమిది వేల రూపాయలు అవుతుంది పొద్దున శారీ షాప్ కి వెళ్ళినప్పుడు పట్టు చీర ఎనిమిది వేల రూపాయలు చెప్పాడు ఎంఆర్ఐ ఖర్చు పెట్టి ఎనిమిది వేలు నాకు పట్టు చీర కొనివచ్చు కదండి మరి తలనొప్పి ఆ పట్టు చీర కొనలేకపోయాననే కదా ఈ తలనొప్పి వచ్చింది తల్లి నువ్వే ఇస్తారా ఈ ప్రపంచం చెప్పండి మేడం ఏంటి మీ సమస్య డాక్టర్ గారు ఈ మధ్య మా అన్నికి జుట్టు బాగా ఊడిపోతుందండి ఊడకుండా ఉండడానికి ఏమైనా మెడిసిన్ ఉంటే ఇవ్వండి సార్ ఏంటి నేను లెక్కల్లో చాలా ఫాస్ట్ తెలుసా అవునా ఆరు వందల యాభై మూడు వందల యాభై ఎంతే పదిహేను వందలు రాంగ్ ఆన్సర్ రాంగ్ ఆన్సర్ అయినా ఫాస్ట్ గా చెప్పాను కదా ఒకప్పుడు సిరిగిన సొక్కాయినా అయినా తొడుక్కోగాని మంచి పుస్తకం కొనుక్కో అనేవారు ఇప్పుడు తొడుక్కోగాని కొనుక్కో అంటున్నారు ఏం నేను చిన్నప్పటి నుంచి గాంధీ గారి కోసం విన్నాను గాని అతన్ని ఎప్పుడు చూడలేదండి ఈ నోటి మీద ఉన్న నంబర్ అతనిదే అనుకుంటా ఆయనకి ఫోన్ చేసి మన ఇంటికి పిలుస్తున్నాను సీమల బాగా ఒక ప్యాకెట్ తీసుకోండి నాకే నాలుగు నులిసేస్తుంది నాలుగు రోజుల కూడా మందు కొనాలా మీరు ఇంత జరిగినా మార్రా ఇప్పటికైనా మారండి మారాలా మారాలంటే ఏం చేయాలి మీకన్నా చిన్నవాళ్ళని చెల్లి అని పిలండి మీకన్నా పెద్దవాళ్ళని అమ్మ అని పిలండి అలా మాత్రం పిలవను ఏ ఎందుకు పిల్లరు అలా పిలిస్తే మా నాన్న క్యారెక్టర్ బ్యాడ్ అవుద్ది ఏమండి మా ఇంటికి ఫోన్ చేశారట నిజమేనా నిజమే గొడవ పడిన ప్రతిసారి ఇంటికి ఫోన్ చేసి మా అమ్మని మా నాన్న ఎందుకు తిడతారండి అంతగా తిట్టాలనిపిస్తే నన్ను తిట్టండి ఇప్పుడు ఫోన్ సరిగా పనిచేయలేదు అనుకో ఫోన్ కంపెనీ వాడిని తిడతామా సార్ ఈ అమౌంట్ నా అకౌంట్ లో వేసేయండి సార్ నెట్ రావటం లేదండి మీ డబ్బులు అకౌంట్ లో వేయడం అవదు రేపు రండి మళ్ళీ రేపు ఇంత దూరం రాలేదు సార్ నేను హాట్స్పాట్ ఆన్ చేస్తాను మీరు నెట్ కనెక్ట్ చేసుకోండి సరే సరే రా ఉంటాను ఏమండి మా తమ్ముడికి జాబ్ వచ్చిందంట పెళ్లి సంబంధం ఏదైనా చూడమన్నాడు పెళ్లి చేసుకుంటాడంట ఒక్కసారి ఆలోచించమనే భర్ణాలు ఉంది కదా సురక పెట్టుకోవడం అవసరమా ఇచ్చావే ఎక్స్పైర్ అయిపోయి ఇక్కడ రాసింది చూడు దానికి అండి ఎంత కంగారు పడతారు ఇదిగోండి ఎక్స్పైరీ డేట్ ఉన్నది నేను కట్ చేసి తీస్తాను ఇవి మీరు వేసుకోండి ఏమండి అండి మా అమ్మాయిలకంట మీ అబ్బాయిలే గొప్పని అంటుంటారు కదా దానికి ఒక రీజన్ చెప్పండి అబ్బాయిలకు జాబ్ ఉందనుకో జాబ్ లేని అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకుంటారు అదే మీ అమ్మాయిలకి జాబ్ ఉంటే జాబ్ లేని అబ్బాయిల్ని పెళ్లి చేసుకున్నట్టు ఒక్కరిని చూపించు సీత బయట ఏమో చల్లగా వర్షం పడుతుంది నాకేమో వేడి వేడిగా బిర్యానీ తినాలనిపిస్తుంది పండేసుకుంటాము కలు దానికి నా పలిమిషన్ ఎందుకు నీ పర్మిషన్ ఎవడు అడగలేదు నువ్వు వండుతావు ఏమోనని చెప్తున్నాను సరేలేండి వండుతాను ఇంతకీ నీకు బిర్యానీ వండడం మొచ్చా లాదమ్మ గాలు మరెలా యూట్యూబ్ తెల్లండగా దిగిలేందు కదా అండగా అయితే ఇదేంటి చికెన్ బయటే ఉంచేసింది సీత ఏటమ్మ మసాలా కలిపిన చికెన్ గంట లో కదా పెట్టాలి నువ్వేంటి బయటే వదిలే సావ్ ఆల్రెడీ లో పెట్టాను కదా అమ్మ గారు పెట్టానంటుంది మరి చికెన్ ఏం ఇక్కడే ఉంది ఎక్కండి లేండి చూపిస్తాను ఇదిగోండి ఒక గంట ఫ్రిడ్జ్ లో పెట్టాను ఒసే గంట ఫ్రిడ్జ్ లో పెట్టమంటే గంటని తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టడం కాదు చికెన్ నే గంట సేపు పాటు ఫ్రిడ్జ్ లో పెట్టమని దట్ట ఐ థింక్ వాటో వాటు వాట్ మోదీ గారు నేను ఒకటే ఈ దేశంలో ఏం జరిగినా దానికి కారణం మోదీ గారే అయినట్టు ఈ ఇంట్లో ఏం జరిగినా దానికి కారణం నేనే అంటారు మా పిల్లలు తినకపోయినా అలా చేసిన మాట వినకపోయినా ఫోన్ పగలగొట్టినా కొట్టినా ఇండియాకి స్వతంత్రం వచ్చిందంట నీకు కూడా తెలీదా స్వతంత్రం నైట్ పన్నెండు గంటలకు వచ్చింది నేను పది గంటలకే పడుకొని పోయా అబ్బో ఈ మనకంటే పండితుల్లో ఉన్నా మోదీ గారు నేను ఒకటే ఈ దేశంలో ఏం జరిగినా దానికి కారణం మోదీ గారే అయినట్టు ఈ ఇంట్లో ఏం జరిగినా దానికి కారణం నేనే అంటారు మా పిల్లలు తినకపోయినా అలా చేసిన మాట వినకపోయినా ఫోన్ పగలగొట్టినా హలో గూగుల్ నెయిల్ పాలిష్ జరిగిపోకుండా అంటలు ఎలా తోమాలి నీ భర్త చేత తోవించాలి అవును నీకు ఏ కలర్ అంటే ఇష్టం పింక్ కలర్ ఇష్టం లేని కలర్ గులాబీ మానస నీ కోసం లిటిల్ హార్ట్స్ తీసుకొచ్చాను తిను అక్క బావ మళ్ళీ తాగేసి వచ్చేసాడే చూడు నీకు లేకపోతే లిటిల్ హార్ట్స్ తీసుకోవడం మానే అంతే అంతేగాని తాగేసి వచ్చానని మాత్రం చెప్పకు మేడం జయనగర్ వెళ్ళి బరతా అది బరాలప్పా నేనే ఓకే మేడం కొంచెం టీ పెట్టేట్ అవుతుంది ఇప్పుడు డబల్ యాక్షన్ కొంచేసుకారో సలుదే వేసుకొస్తా మరి అగ్గ ఉడుకుడుకు నువ్వు దేని సలు నాకేస్తావా మిగులునా పంచభక్ష పెడతా పెడతానవని ఇంటికాడ తింటారు గదే పంచభక్ష పంచబరమా అంటే చేసి పెడతావా అయ్యో చెప్పరాదు కొరికి తినేవి నవ్లి తినేవి జుర్రుకొని తినేవి చప్పరించేవి సేవించేవి అయ్యోపరాదు ఒకటి భక్షము అనగా కొరికి తినేవి గేరలు బూరెలు రెండు భోజ్యము అనగా నమ్మిలి తినేటివి అన్నం కూర మూడు సోస్యం అనగా జుర్రుకునేవి పాయసము చారు నాలుగు లేహ్యం అనగా చప్పరించేవి తేనె చలివిడి ఐదు పానీయం అనగా సేవించేవి పండ్ల రసాలు నీరు సౌండ్ చేసి పెడితే నేను హోటల్కి ఎందుకు పోతానే ఇట్లాంటి అమ్మా కావాలని ఏమైనా కోరికలున్నాయా బెటరు తింటావా చదువుని చదువుకున్న కాడి నుంచి నువ్వు నేను సమానం బొంగు ప్రతి ప్రతిరోజు గొడవలు పుట్టే పిల్లలు కేబిసిడి అంట్లో నేర్పించుకుంటే చాలు కొంచెం వాడండి మన పిల్ల రోజు వస్తుంది కదా కొత్త బట్టలు తీసుకుందాం అనుకుంటున్నాను నీకు చీర తీసుకోనా చూడు ధర తీసుకోనా నాదేముందండి అంతా మీ ఇష్టమే మీ కుతికడానికి ఏది కంఫర్ట్ అయితే అదే తీసుకోండి ఏపుడు చూడు చీరలు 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 ఈ రోజు నాకు తెలవాలి నీకు అంటే ఇష్టమా చీరలు అంటే ఇష్టమా చీరలు అంటే ఇష్టం ఎందుకు అవి ఎప్పుడంటే అప్పుడు మార్చుకోవచ్చు సీతకి రాముడిలా రాధకి కృష్ణుడిలా నాకు నువ్వు తక్కింట ఆమె రవ్వ నకిలీస్ తెచ్చుకున్నది నామే ఉన్నది మేడ వద్దు బ్యా వద్దు వద్దు చదువుతో పోలిక వద్దు మితిమీరి తినవద్దు టెన్షన్ వద్దు అనవసరమైన వాదన వద్దు పెన్లైన వెంటనే సంతానం వద్దు అధిక ప్రోటీన్ ఫుడ్ వద్దు అతి మంచితనం వద్దు మొహమాటం వద్దు అనుమానం వద్దు నిర్లక్ష్యం వద్దు అకాల భోజనం నిద్ర వద్దు ఒంటరితనంతో బాధపడద్దు అతి వేగం వద్దు పొదుపు చేయకుండా ఖర్చు పెట్టవద్దు భార్య మనకు అస్సలు పోలిక వద్దు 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 భాగ్య వద్దు వద్దు భాగ్య అవునా ఇవాళ కూర అన్నావు ఆరే ఓ భాగ్య ఇవాళ ఏం ఆరే ఓ పిచ్చి మొక్కందనా ఇవాళ ఏం కూరన్నా చప్పుడు ఎత్తలమెందే గన్నారా సరే సరే ఇంటి ఖర్చుడు బాగా లేట్ అవుతుంది కడుపు రిండాది పండుకో గుడ్ నైట్ అక్క ఇక్కడ అక్క ఈయన దోస్తు నా దోస్తుకు ఒక పిల్లనంట చూడాక ఓ పిల్లుంది కానీ ఆ పిల్లలు చేసుకోపోయాడికి మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం అన్నా ఉండాలి లేకపోతే ఒక సొంత ఇల్లు అన్నా ఉండాలంట నా గురించి చెప్పు నా దోస్తు మొన్ననే బిగ్ బాస్ లో పోయి వచ్చాడు ఆ వచ్చిన పైసలతోని సొంత ఇల్లు కట్టాడు ఆ ఇల్లుకి ఇప్పుడు కిరాలు ముప్పై వేలు వస్తున్నాయి అవునా ఆ పిల్లకి ఇప్పుడే కాల్ చేస్తాను అమ్మా ఇక్కడ పిల్లోడు ఉన్నాడు కానీ సొంతిల్లు ఉంది నెలకు ముప్పై వేలు కిరాయిలు వస్తాయి పిల్ల చెప్తా నెలకు ముప్పై వేలు వస్తాయి అన్న కదా ఖర్చు పెడుతుంట రా బాబు భాగ్య పని కోవాలి సర్ది కట్టావా ఏ ఆగు అగులు పుగులు అయితే పానం అంతా ఒత్తిడి ఉన్నది ఓ పిచ్చిదానా ఒత్తిడిగా ఉంటే గుడికి పోవే దేవుణ్ణి మొక్కుకుంటే ప్రశాంతంగా ఉంటదా ఏ అట్లా కాదు పిచ్చిదానా గుడి మెట్ల చెప్పులు చెప్పులన్నీ ఇడతారు కదా ఆ చెప్పులన్నీ అటు ఇటు ఇటు అటు అన్ని మిక్స్ అయి ఆ పక్కకున్న గోడ మీద కూర్చో అందరు వచ్చి వాళ్ళ చెప్పులు ఎవ్వలే వాళ్ళే ఎత్తుకోవడం చూస్తా అంటే ఆటోమేటిక్ గా నీకున్న ఒత్తిడి మొత్తం పోతుంది ఏంటి ఆలోచిస్తున్నావు మనం అందరం ఎప్పటికైనా చనిపోవాల్సిందే కదండి ఎప్పటికైనా చనిపోవాల్సిందే దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు నేను ఆలోచిస్తుంది లాస్ట్ లో చనిపోయిన అతన్ని శ్మశానానికి ఎవరు తీసుకెళ్తారా అని